ప్రబలి మిక్కిలి విస్తరించినందున వాడ నీళ్ల మీద నడిచెను. ఈరోజు ఆదికాండము 7వ అధ్యాయము 18వ వచనంలో నుంచి వాక్యం వింటున్నాం. ఈ 18వ వచనం దగ్గరికి వచ్చేటువంటిప్పటికి వాడ దేనిలో ఉందండి? నీటి మీద ఉంది. దేవుని స్తోత్ర. గమనించాలి, ఇక్కడ వాడ అనగానే నీరు నేను అనుకుందాం. నీరు లేకపోతే జలము అనగానే శ్రమలు అనుకుందాం. దేవుని స్తోత్ర. మీకు జస్ట్ ఉదాహరణగా చెప్తున్నాను. అయితే జలముల్లో ఉంది, అది రేపో మాపు మునిగిపోద్ది, ఇంకా దాని పని అయిపోయింది అన్నట్టు అనుకుంటున్నారు అందరూ. దేవుని స్తోత్ర. కానీ భూమి మీదకి ఏమొచ్చి పడిందండి అప్పుడు? చాలామంది ఏమన్నారు? వర్షం రాదు అన్నారు. చాలామంది ఏమన్నారు? అసలు ప్రసన్న వర్షం వద్దంట, వాడలోకి వెళ్ళినోళ్ళు బతుకుతారంట, వాడలోకి వెళ్ళకపోతే చనిపోతారంట. అబ్బా చూద్దాం, ఇన్ని ఏళ్ల బట్టి ఇప్పుడు ఒక వర్షపు చుక్క పడలేదు. సరే, మేము కట్టుకున్న బిల్డింగులు మేము ఉంటాం, కానీ ఆ చెక్క వాడ కట్టుకున్నారు కదా, వాడలోకి వెళ్ళి మీరు బతికేయండి అని వదిలేస్తారు. అయితే ఈ వాడలోకి ఎవరు వెళ్ళారు? నోవాహు, నోవాహు యొక్క భార్య, నోవాహుకి ఇచ్చిన ముగ్గురు కుమారులు. ముగ్గురు అంటే ఎంతమంది అయ్యారు చెప్పాలి? ఎనమండుగురు మాత్రమే. దేవుడు స్తోత్ర. ప్రియులారా, అది ఎంతమంది కానీ కట్టబడింది అనుకుంటున్నారు? ఆ వాడ ఆ దేశంలో ఉన్న వారందరికీ సరిపోయేటటువంటి వాడ కట్టాడు. కానీ ఆ వాడలోకి మాత్రం ఎవరో ఎక్కలేదు, ఎవరు రాలేదు, ఎవరు కూర్చోలేదు. అయితే ప్రియులారా, ఆ సమయంలో దేవుని ఏర్పాటును బట్టి నోవాహు, నీవే ఈ తరములో నా ఎదుట నీతిమంతుడవైనట చూసి తిని, నీవును నీ ఇంటి వారును వాడలో, దేవునికి స్తోత్రం చెప్పాలి, వాడలో ప్రవేశించేశారు. తర్వాత వాడ ఎలా కట్టబడిందనంటే ఒక అంతస్తు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు. దేవుని స్తోత్ర. అంటే ఎంతమందికైనా సరిపోద్ది. ఆ టైములో ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా వస్తారేమో అని నోవాహు చాలా సంవత్సరాలు ప్రకటించాడు, కానీ ఎవరు రాలేదు. అయితే ప్రభువా, ఈ యొక్క వాడ మూడంతస్తులు ఖాళీగానే ఉంది, ఏం చేయమంటావు అని అడిగితే, పోయిన వారం చెప్పాను, పోయిన వారం అటు పోయిన వారం చెప్పాను, మగది ఆడది, పవిత్ర జంతువులు అపవిత్ర, అర్థమైందండి, మంచి చెడ్డ ఏది వస్తే అది అన్నింటినీ కూడా ఏం చేయండి, వాడలో ప్రవేశించండి. వాడలోకి ప్రవేశించేశారు. మొత్తం మీద వాడేమైంది ఇప్పుడు? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నింపుతాడు.
ఆయన ఎవరో ఒకళ్ళు తీసుకొస్తాడండి. నేను ప్రార్థనకి వెళ్ళకపోతే పాస్టర్ గారు ఎలా బతుకుతాడో చూద్దామని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు కాకపోతే నీ బాబుని తీసుకొస్తాడు ఇక్కడికి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకని ఆయన తీసుకురావాలండి, నేను తీసుకొస్తాం కాదండి. పాస్టర్ గారు ఎవరిని కూడా కూర్చోబెట్టలేడు. ఇక్కడ కూర్చున్నది ఎవరనంటే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకొస్తే కూర్చున్నారు. ఇక్కడ నోవా కాలంలో 120 సంవత్సరాలు ఎవరు కూర్చోలేదు. కానీ ఆ టైంలో ప్రభువా ఎవరు రాలేదంటే పశువులు వచ్చినాయి, పవిత్రమైనటువంటి జంతువులు వచ్చినాయి, ప్రతిదీ వచ్చింది. వాడ ఏమైపోయిందంటే ఇప్పుడు నిండిపోయింది. నిండిపోయిన తర్వాత ఏమైందో తెలుసండి, తలుపు తాళం వేస్తారు నోవా గారు. ఇంకంతే, నోవా గారు వేయడం కాదు, దేవుడే వేస్తాడు అని అయిపోయింది. ఆ సమయంలో వర్షం వద్దంటావని అందరూ చూస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఆకాశము తూములు, మీకు అర్థమవుతలేదు. ఒక్కోసారి ఇక్కడ మన రాజమండ్రిలో కూడా తూములు ఎత్తేస్తారు. ఇంకా విజయేశ్వర బ్యారేజ్ దగ్గర ఉంటాయండి. ఇంకా అలాగే మనకి ఇక్కడికి వచ్చే కాలంలో కూడా బ్యారేజీ ఎత్తుతూ ఉంటారు. ఎత్తినప్పుడు ఫుల్గా వస్తాయి, మూస్తే తక్కువ వస్తాయండి. దేవుని స్తోత్రం చెప్పండి. అలాగన ఆకాశపు తూములు ఏమైనాయి ఇప్పుడు? ఇంకా పైనుంచి వర్షం పడతలేదండి, పైనుంచి వరదలే. దేవుని స్తోత్రాలు. అసలు చూసిన కాసేపు గంట 2 గంటలకి అంతస్తు 2 అంతస్తులు మునిగిపోయిందండి. అయితే మునిగిపోయే కొద్దీ వాడేమవుతుందట? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కష్టాలు వచ్చేటటువంటి అప్పుడు నడుస్తారండి విశ్వాసులు. దేవుని స్తోత్రం. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, నేనున్న లేకుండా నేనున్న స్థితిలోనే. హల్లెలూయా.
ఇప్పుడు వాడ మునిగిపోయి చచ్చిపోతారేమో అనుకునేటువంటి ప్రజలు అలాగే నా బిల్డింగులు బిల్డింగులు మునిగిపోతుంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక కొట్టుమిట్లాడుతా ఆ చెట్టుకో ఈ పుట్టకో ఏలాడుతా అంటారట. నవో తాత తలుపు తీయండి మేము వస్తామంటే అబ్బాయి నా దగ్గర తలుపు తాళాలేమి వందనాలు. ఆ చెట్టు మీద ఎంతకాలం ఉంటారు? 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు ప్రచండ వర్షముతో. ఇక్కడ వర్షం వచ్చే కొద్దీ, కష్టాలు వచ్చే కొద్దీ, శ్రమలు వచ్చే కొద్దీ ఏం జరుగుతుందనంటే వాడ పైకి. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందా మీకు? కష్టాల్లో లెగాలంటే విశ్వాసం, శ్రమల్లో దేవుని అసలు వదలేకూడదు. ఇబ్బందులు వస్తే ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి. దేవుని స్తోత్రం. మనోడి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసండి? బాగుంటే ప్రార్థనకు వస్తారు, బాగోకపోతే ప్రార్థనకు రారండి. ఇంకా దేవుని స్తోత్రం. నువ్వు బాగున్నా బాగోకపోయినా మందిరాన్ని వదలకూడదండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ వాడ కష్టకాలాల్లో కెరటాల్లో మునిగిపోద్దేమనుకునేటువంటి వాడు ఏం చేసిందంటే జలముల పైన నడుస్తున్నాడు. దేవుని స్తోత్రం. నడుస్తుంది. క్రైస్తవ బిడ్డలు నడవాలి, అంతేగాని ఆగిపోకూడదండి. మనం బ్రతికుండగా ప్రార్థన మానకూడదండి. దేవుని స్తోత్రం. ఒకవేళ బ్రతికి లేకపోతే పరలోకంలో ఆయనతో నడవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ నడవద్దు మానేసావంటే నువ్వు అక్కడికే నడుస్తావు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, వాడ ఏం చేస్తున్నట్టండి? నీటి మీద నడుస్తుంది. మరి మనం కూడా ఏం చేయాలి? నడవాలి. చూద్దాం మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనం. త్వర త్వరగా వాక్యాన్ని చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. Time is over. అప్పుడే 9 అయిపోయింది. నేను దాదాపు ఇంకో పావు గంటలో ముగిస్తానండి. అమ్మా, రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా తూర్పు దేశపు చూసిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు ముందుగా నడిచారు. చప్పట్లు కొట్టిన అందరూ కూడా. ఎవరు నడిచారు ముందు అంటే ముందు నడిచేవాడల్లా ఎవరు? ఈ రోజు నక్షత్రం ఎవరు? ఈరోజు నక్షత్రం ఎవరు? ఏలియా లేకపోతే మేరీ కుమార? ఎవరు వచ్చారు ముందు? మనో వచ్చాడు. చప్పట్లు కొడదాం ఒకసారి. ఎందుకంటే మనో వచ్చాడు. తర్వాత ఎవరు వచ్చారు?
ఫస్ట్ ఏలియా వచ్చాడంట. ఏలియాకే కొట్టాలి మనం. దేవుడు స్తోత్ర. తర్వాత ఎవరు వచ్చారు? మనం. తర్వాత మేరీ కుమారి. ఇలా ఏంటంటే ఈరోజు వాళ్ళకి వెళ్ళిపోయిందండి బండి. దేవుడు స్తోత్ర. తర్వాత మరలా భాగ్యశ్రీ అంటే హెప్సిబా, తర్వాత ఇంకొకరు ఫర్దర్ ఎవరైనా అదర్స్ వచ్చారు. అంతేగాని ముందుగా ఎవరైతే నడుస్తారో, ముందుగా కొంతమందిని ఎవరైతే తీసుకొస్తూ ఉంటారో వారిని ప్రభు చెప్తున్నటువంటి మాట నక్షత్రము. దేవుడు స్తోత్ర. ఇప్పుడు మరి మనకి రేపు 27, రేపు 28, ఎల్లుండు వందన, మళ్ళీ ఏమొచ్చేద్దండి? డిసెంబర్ 1. డిసెంబర్ 1 వచ్చిందని అంటే నక్షత్రం గురించి చెప్తున్నారు. ప్రతి ఇంటికాడ ఎలగాలి. ఏంటది? స్టార్. ఎందుకని? నక్షత్రం ఉంటే మీరు నడుస్తున్నట్లు లెక్క. అయ్యి బాబు ఎందుకు వచ్చిన గొడవ, 150 రూపాయలు 200 రూపాయలు నాకెందుకంటే భార్యసుకోండి మీ ఇష్టం. దేవుని స్తోత్ర. సంవత్సరానికి ఒకసారి కొనుక్కి ఇంటికాడ డిసెంబర్ 1 నుంచి జనవరి 1 వరకు ఎలగాలండి అది. దేవుని స్తోత్ర. అంటే అది పాత సంవత్సరం స్టార్ట్ అవుద్ది, కొత్త సంవత్సరాన్ని చూపిస్తే అందరికంటే ముందు ఏం చేస్తున్నాడండి అది? దేవునికి స్తోత్ర. జ్ఞానులు ఎవరిని చూడడానికి వచ్చారంట? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? మేము ఆయన నక్షత్రమును చూసి బయలుదేరాం. ఏం చూసి బయలుదేరాలి మనం? ఇప్పుడు నేను చెప్తున్నాను, 7 అయిందా? అమ్మో బయలుదేరిపోవాలి. దేవుని స్తోత్ర. కనీసం 7:30 ఖచ్చితంగా ప్రార్థన పెట్టేస్తారు. దేవుని స్తోత్ర. ఒకవేళ పాస్టర్ గారు టయానికి రాకపోతే 7:30కి నేనైనా స్టార్ట్ చేయాలనేటువంటి ఆలోచనకి ప్రతి ఒక్కరూ రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్టయితే జ్ఞానులు బయలుదేరారు, వెళతా ఉన్నారు. కానీ వెళ్ళవలసిన గమ్యస్థానానికి వెళ్ళలేదు. ఎందుకని? అక్కడ వరకు వచ్చేటటువంటి అప్పటికి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అనే డౌట్ వచ్చేసింది వాళ్ళకి. చాలామందికి డౌటే. బుల్లే ఆవిడ వెళ్ళిందా ప్రార్థనకి? వెళ్ళలేదు. తర్వాత వస్తానే ఆవిడ కూడా వచ్చింది. దేవుని స్తోత్ర. ఇది ఎక్కడ గొడవ? ఇది ఆవిడ వెళ్ళిందా? ఎక్కడా? ఓహో, ఇక్కడ కాదా, ఇక్కడేనా? తర్వాత వెళ్తారే. ఇలాగా ఏంటంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన జన్మించినటువంటి చోటికి తీసుకెళ్తానికి బయలుదేరినటువంటి నక్షత్రం వెళతానే ఉంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నడుస్తలేదండి. ఏం నడవకుండా ఎక్కడికి వెళ్ళారు? యూదుల దేశపు రాజు ఎవరండి? హేరోదు రాజు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారట. మరి అలా వచ్చే వరకు ఏం చేసింది ఈ నక్షత్రం? ఎందుకని వీళ్ళని ఎక్కడ తీసుకెళ్ళాలి? ఇప్పుడు పాక దగ్గర తీసుకెళ్ళాలి. దేవుని స్తోత్ర. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మా వాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు, పక్కింటి పేరు ఒలీవల తోట. దేవుని స్తోత్రం. ప్రియులారా, ఎక్కడికి తీసుకెళ్తానికి ఆగింది? మరి నువ్వెక్కడికి తీసుకెళ్తాకు ఆగుతున్నావు? ఈ సంఘానిక ఇంకో సంఘానిక? దేవుని స్తోత్రం చెప్పండి. ఏలియా నిజమే కదా? కొంతమంది కొన్ని రకాలుగా అబ్బో ఇక్కడ కాదండి, రాజమండ్రి ఎంత బాగుందో, లేకపోతే ఎక్కడో ముదుగురు ఎంత బాగుందో, లేకపోతే ఇంకో చోట ఏదంటే అది గుంటూరు ఎంత బాగుందో, అన్నీ బాగానే ఉంటాయి. నాకు తెలియదు ఏంటి ఇటువంటివన్నీ చూసి వాడి వడపోసేసాను నేను దాదాపు 30 సంవత్సరాలు. దేవుడి స్తోత్ర. ఎక్కడో బాగుంటే నీకెందుకు అబ్బాయి, ఇక్కడ నీ ఊర్లో ఏది బాగుందో చూసుకో. దేవుడి స్తోత్రం చెప్పండి. అవునే కదా? అన్నీ బాగానే ఉంటాయి. అక్కడికి వెళ్తే రాజమండ్రిలో బాగానే భలే ఉంటుంది, అదే అనేది అవుద్ది ఏంటి? దేవుడి స్తోత్ర. నీ ఊర్లో ఏది నీ బతుకు ఇక్కడ చూసుకో. ఇక్కడ నీ పాస్టర్ గారు ఎవరు? ఇక్కడ నిన్ను నడిపించినటువంటి నక్షత్రం ఏది? ఈ నక్షత్రాన్ని వదిలేసి పక్క నక్షత్రం దగ్గరికి వెళ్ళావా? ఎక్కడ పోతావో నీకు తెలియదు. దేవుని స్తోత్ర. జాగ్రత్త. స్త్రీ అయినా పురుషుడైనా నీకు నక్షత్రం ఉందండి. ఆ నక్షత్రం తీసుకెళ్తుంటే ఏ రోజు రాజు దగ్గరికి వెళ్తావే? అయిపోయాడు ఆయన. నువ్వు వెళ్ళవలసింది నీ నక్షత్రాన్ని వెంబడించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అవును కదా? నేను చెప్పేది ఒకరి గురించి కాదండి, ఎవరైనా సరే.
ఇవాళ అండి, ఇవాళ సూర్యప్రకాశం గారు ఒకసారి అదే కోట ఇంటి అలా ఆవిడని ఆ గోపురాలంట ఇద్దరు బయలుదేరారు. బయలుదేరి మన ఇంటి దగ్గరకు వచ్చి, అమ్మ నువ్వు ప్రార్థన చేస్తావా అన్నారు.